హాయ్ ఫ్రెండ్స్, మంచి లాభాలు వచ్చే బిజినెస్ ఐడియాల్లో ఈ నూనె గానుగ కూడా ఆ, ఒకటి అన్నమాట. దీంట్లో వేస్టేజ్ అనేది ఏది ఉండదండి. ఇప్పుడు వేరుశనగల నుంచి ఇప్పుడు ఆయిల్ తీస్తారు కదా, ఆయిల్ తీసిన తర్వాత ఆ వేస్ట్ మొత్తాన్ని కూడా, ఆ ఫైబర్ ఏదైతే ఉందో అవి మొత్తం కూడా ఈ చేపల పెంపకం ఉంది చూడండి, ఆ చేపల పెంపకం అంటే ఆ చేపల ఫుడ్ కోసం తీసుకొని వెళ్ళిపోతారు. నెక్స్ట్ డైరీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారంట. సో వీళ్ళని అడిగితే వీళ్ళే చెప్పారు దేనికి ఇస్తున్నారంటే, అంటే అవి మొత్తం ఈ చేపలు పెంచే వాళ్ళు, నెక్స్ట్ డైరీ వాళ్ళు, ఇటువంటి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారంట ఏదైతే ఆ వేస్ట్ ఉందో అవి. కనుక దీంట్లో లాస్ అనేది ఉండదు. రేట్ కూడా చూడండి, నేను ఇప్- ఇంతకుముందు చూపించాను కదా, రేట్ అన్నీ కూడా ఆ, అంటే నార్మల్గా ఆ, ఉండే ఆ షాప్లో అమ్మే ఆయిల్ కన్నా కూడా డబల్ రేట్, ట్రిపుల్ రేట్స్ ఉంటాయి అన్నమాట. మీరు కోల్డ్ ప్రెస్ మెషిన్ అనేది తీసుకోవచ్చండి. మీకు గూగుల్ చేసినా చాలు, చాలామంది సప్లై ఇస్తున్నారు. మనకి హైదరాబాద్ నుంచి ఇస్తున్నారు, బెంగళూరు, తమిళనాడు నుంచి కూడా ఇటువంటి గూగుల్ ఆ, మీకు కోల్డ్ ప్రెస్ మెషిన్ అయితే తీసుకొని వచ్చి సెట్ చేస్తారన్నమాట. మీకు ఏ టు జెడ్ డీటెయిల్స్ అనేది వాళ్ళు చెప్తారు. మీరు పెట్టాలంటే స్టార్టింగ్లో ఒక రెండున్నర లక్ష అలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచిగా షాప్ అనేది పెట్టుకోవచ్చండి. మిషన్తో సహా, అంటే రా మెటీరియల్ అన్నీ కొనుగోలు చేయాలి కదా. నెక్స్ట్ జనాలే తీసుకొని వచ్చి ఇచ్చిన వేరుశనగలు తీసుకొని వచ్చి ఇస్తే వాళ్ళ కళ్ళ ముందే మనం ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసి ఇచ్చేయచ్చు. రెండు రకాలుగాను చేయొచ్చు. మీరు మీ సొంత ఐటమ్స్ తీయచ్చు, లేకపోతే వేరే వాళ్ళు బయట నుంచి తీసుకొని వచ్చినా మీరు ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవ్వచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, మంచి పబ్లిసిటీ ఇస్తే భారీ లాభాలు.